Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్డీఏ భాగస్వామి Chandrababu నాయుడు ఇవాళ జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆ వేదికపై ఒక ఆసక్తికరమైన ఘట్టం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే కేంద్ర హోంమంత్రి బీజేపీ అగ్రనేత అమిత్ షా తమిళనాడు బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షురాలు, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ను హెచ్చరించారు. ఆ వీడియో మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఒక్కసారి మీకు ఆ వీడియో చూపిస్తాను. సో దాన్ని బట్టి అసలు ఎందుకు అంత ఫైర్ అవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే అంతమంది డెలిగేట్స్ ఉన్న, అంతమంది ప్రజాప్రతినిధులు, అంతమంది వివిఐపీలు విఐపీలు ఉన్న స్టేజ్ పైన ఒక ఆడ కూతుర్ని ఒక బీజేపీ అగ్రనేత ఏలు చూపించి మాట్లాడటం ఏంటనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చగా మారింది. ఈ వీడియో అక్కడ ఆ వేదికపై జరిగిన కొద్ది సెకండ్లోనే ఈ వీడియో చాలా వైరల్ అయింది. చాలా మంది ట్విట్టర్ వేదికగా షేర్ చేశారు. అసలు ఎందుకు ఎంత సీరియస్ అవుతున్నారని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. నెటిజన్లు కూడా ఏమైంది అక్కడ, అసలు అక్కడ తమిళనాడు బీజేపీలో ఏం జరుగుతుంది, ఎందుకంత సీరియస్ వార్నింగ్ ఇస్తున్నారని కూడా చాలా మంది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. సో ఒక్కసారి మీకు ఆ వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి ఒక పక్క నారా Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ టైంలో సరిగ్గా ఈవిడ అక్కడికి రావటము, అందరినీ పలక చూడండి ఒకసారి. యా, సో ఆవిడ స్టేజ్ పైకి వచ్చారు. ఎప్పుడైతే అక్కడ హోస్ట్గా నిర్వహిస్తున్నటువంటి అక్కడ యాంకర్స్ ఆవిడ పేరును ప్రస్తావిస్తున్నారో, సో అప్పుడు ఆవిడ అందరికీ సభకు అభివాదం చేసుకుంటూ ఆవిడ ముందుకు వస్తున్నారు. సో ఆ క్రమంలో అక్కడ ఆసీనులైన బీజేపీ పెద్దలు, సో ఇక్కడ జేపీ నడ్డా గారు ఉన్నారు. సో జేపీ నడ్డా అండ్ ఇక్కడ వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, అండ్ ఇక్కడ అమిత్ షా గారు ఉన్నారు. సో వాళ్ళకి అభివాదం చేసుకుంటూ వెళ్తున్నారు అనమాట. సో మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూసారు చూడండి, మళ్ళీ దగ్గరికి వెళ్తున్నారు, దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. సో దాదాపుగా ఒక 5 సెకండ్స్ పాటు మాట్లాడిన తర్వాత యా చూడండి, ఇప్పుడు ఎప్పుడైతే తమిళిసై గారు స్టేజ్ మీదకి వచ్చి అభివాదం చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడడానికి వస్తున్న క్రమంలో అమిత్ షాతో మాట్లాడుతున్నారు. అప్పుడు సరిగ్గా వేలు చూపిస్తున్నారు అనమాట. దాదాపు 4 సెకండ్ల పాటు వేలుని చూపించారు. అంటే మ్యాటర్ ఎంత పెద్ద సీరియస్, ఎంత సీరియస్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి తమిళనాడు బీజేపీలో కాస్త గందరగోళ వాతావరణం నెలకొంది. మొన్న రీసెంట్గా తమిళనాడు బీజేపీ చీఫ్ అయిన అన్నామలై కూడా నుంచున్నా సరే అక్కడ గెలవలేకపోయారు. సో దాని గురించి దేశవ్యాప్తంగా ట్రోల్స్ కూడా బాగా జరిగాయి. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ ఎందుకు ఓడిపోయారు అని చెప్పి తమిళనాడు బీజేపీ చీఫ్ ఓడిపోవడంపై సెంటర్లోని బీజేపీ అధినాయకత్వం చాలా సీరియస్ అయింది. తమిళనాడులో అసలు బీజేపీలో ఏం జరుగుతుంది, అక్కడ కార్యక్రమాలు ఏంటి, ఎవరెవరు ఎవరెవరిని పట్టించుకోవట్లేదు, సో గ్రౌండ్లో ఉన్న కార్యకర్తలు ఎవరు పట్టించుకోవట్లేదు, వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే తమిళనాడు బీజేపీలో ఇప్పుడు రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి తమిళిసై వర్గము, రెండు అన్నామలై వర్గం. సో ఈ రెండు వర్గాలకి మధ్యలో ఇప్పుడు క్లాషెస్ నడుస్తున్నాయి. సో ఈ క్లాషెస్లో ఇప్పుడు అమిత్ షా ఈవెంట్ని గద్దించారు అంటే, ఫుల్ క్లాస్ పీకారు అంటే మరెవరికి అంటే అన్నామలైకి సపోర్ట్ చేస్తున్నట్టే ఇప్పుడు అమిత్ షా అనేది ఇప్పుడు అర్థం కావట్లేదు. సో వాస్తవాన్ని చూసుకుంటే ఆయన 2 సార్లు నిండు సభలో అమిత్ షా తమిళిసైని దాదాపుగా ఒక 4 సెకండ్ల పాటు హెచ్చరించి ఆ వీడియో మనం విజువల్లో చూసుకున్నట్టయితే క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఎంత వారించినా సరే, ఎంత సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ, ఎంత సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నా సరే అసలు కనీసం పట్టించుకోలేదు అమిత్ షా. సో అంటే మ్యాటర్ ఎంత సీరియస్గా ఉందనేది మనం కొంచెం అర్థం చేసుకోవచ్చు. ఇన్డెప్త్లోకి వెళ్ళే ముందు అక్కడ బీజేపీలో అయితే కాస్త ముసలం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మళ్ళీ వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు, అయినా సరే వదలలేదు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు తమిళనాడు బీజేపీ ఎందుకు రెండు వర్గాలుగా ఓడిపోయింది, ఇంకా అక్కడ బీజేపీ చీఫ్ అన్నామలై ఎందుకు ఓడిపోయాడు, దేశమంతటా ఎందుకు ట్రోల్ అయ్యాడు? సో నిజంగా చెప్పాలంటే బీజేపీ అధినాయకత్వం తమిళిసైకి కొన్ని టాస్క్లు అప్పగించింది. సో ఆ టాస్క్ని నెరవేర్చడంలో మొన్న ఎన్నికల్లో కూడా తమిళిసై కాస్తంత వెనకబడ్డారని చెప్పాలి. ఎందుకంటే అన్నామలై ఓడిపోయినప్పటికీ కూడా ఇక్కడ బీజేపీ అధినాయకత్వం ఏదైతే టాస్క్లు ఇస్తుందో ఆ టాస్క్లన్నింటినీ కూడా ఆయన చాలా విధేయతగా చాలా దగ్గరుండి మినిట్ టు మినిట్ ఇక్కడ సెంటర్లో ఉన్న అగ్రనేతలందరికీ అప్డేట్ చేసుకుంటూ కూడా వెళ్తున్నారు. సో కానీ ఇక్కడ తమిళిసై విషయానికి వచ్చేసరికి మాత్రం ఆవిడ వెనకాల బలం చూపించడానికి ఉన్నారు తప్ప, కానీ ఆవిడ కార్యకర్తలందరినీ కలుపుకొని వెళ్ళడంలో ఇటు అన్నామలై ఇద్దరిని గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల్ని ఒక తాటిపైకి తీసుకురావడంలో నిజంగా ఆవిడ ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. సో వాస్తవానికి అదొక రీజన్ కూడా, ఎందుకంటే అంతమంది నిండు సభలో ఒక పక్క ప్రమాణ స్వీకారం, మరోపక్క మోడీ, జేపీ నడ్డా, వెంకయ్య నాయుడు, ఇంకా రజనీకాంత్, చిరంజీవి, ఇంకా నారా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ, సో ఇదంతా ఇటు కొణిదెల ఫ్యామిలీ. సో ఇంతమంది ఉన్న వేదిక పైన ఒక వేలు చూపించి ఒక ఆడపిల్లకి, ఒక ఆడబిడ్డకి నిజంగా, ఎందుకంటే భారతదేశంలో ఆడబిడ్డ అనే ఒక గౌరవం చాలా బాగా ఇస్తారు. ఎందుకంటే ఒక లేడీని, ఒక అబ్బాయిని అన్నంత గమ్మున ఒక అమ్మాయిని మాత్రం ఒక ఎవరినైనా సరే, అంటే ఒక మహిళని అంటానికి చాలా ఇదిగా చెప్తారు. కానీ బీజేపీలో మహిళలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది వాస్తవంగా చెప్పాలంటే. సో ఇలాంటి నేపథ్యంలో అమిత్ షా నిండు సభలో ఎందుకు ఆవిడ్ని అంత గట్టిగా వేళ్ళు చూపించారనడం మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతుంది. నిజంగా చాలా మంది ఇప్పటికే ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. అయితే తమిళనాడులో తమిళిసై వర్సెస్ అన్నామలైగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు రెండు వర్గాలు ఉన్నాయి తమిళసైలో. అవి తమిళనాడు బీజేపీ మాజీ చీఫ్ తమిళిసైది ఒకటైతే, ఇంకోటి అన్నామలై వర్గం. సో ఈ ఇద్దరు కూడా ఇటీవలే లోక్సభ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. కోయంబత్తూరు స్థానం నుంచి అన్నామలై, చెన్నై సౌత్ స్థానం నుంచి తమిళిసై డిఎంకే అభ్యర్థుల చేతిలో ఓడిపోయారు. సో ఇలాంటి నేపథ్యంలో తమిళనాడులో బీజేపీ జీరోగా ఒక కన్వే అయ్యే ప్రయత్నం చేసింది. సో అంటే సౌత్లోకి అడుగు పెడదాం అనుకున్న బీజేపీ ఆశలన్నీ ఒక్కొక్కటిగా అడియాసలు అయిపోతున్నాయి. ఎందుకంటే తెలంగాణలో మాజీ గవర్నర్గా చేసిన తమిళిసై ఒక ఆవిడ సొంత రాష్ట్రంలోకి వెళ్ళి పోటీ చేసినా సరే, సో ఆవిడ అక్కడ ఓడిపోవటం అండ్ మళ్ళీ తమిళనాడు బీజేపీ చీఫ్ కూడా ఓడిపోవటం నిజంగా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు తమిళనాడులో ఎక్కడ లోపం ఉంది? కార్యకర్తలోనా, సమన్వయ లోపమా, లేకపోతే వీళ్ళిద్దరు కలిసి కార్యకర్తలను పక్కదారి పట్టిస్తున్నారా ఏంటనేది ఒక రకంగా సెంటర్లోని బీజేపీ అధినాయకత్వ అర్థం కావట్లేదు. సో వాస్తవానికి ఈ ఎన్నికల్లో తమిళనాడులో బీజేపీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. సౌందరరాజన్ స్థానిక మీడియాకు ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పరోక్షంగా అన్నామలైను విరుచుకుపడటంలో విభేదాలు మరింత పెరిగాయని చెప్పాలి. సో అన్నామలై రాష్ట్ర బీజేపీలో సంఘ వ్యతిరేక శక్తులకు మద్దతు ఇస్తున్నారని చెప్పి ఆమె ఆరోపించారు. తమిళిసైని అమిత్ షా హెచ్చరించడంపై BJP Tamil Nadu social media cell vice president Karthik Gopinath ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అది అమిత్ షాజీ నుండి తమిళిసై అక్కకు బలమైన హెచ్చరికలా కనిపిస్తుంది. అయితే ఈ పబ్లిక్ హెచ్చరిక కారణం ఏంటని చెప్పి కూడా వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు. సో వాస్తవానికి బీజేపీ వాళ్ళు ఇక్కడ బీజేపీ వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళ ఆధిపత్య పోరు కనిపించడం ముందు ప్రజలు ఇంకా మాకు వీళ్ళు ఏమి సహాయం చేస్తారు, మా సమస్యలు ఏం పట్టించుకుంటారన్న దానిపై సో వాళ్ళు కూడా ఒక నిర్ణయంకి వచ్చారు. అందుకనే ఇక్కడ అన్నామలై వర్గానైనా ఇక్కడ ఒక రకంగా తమిళిసై వర్గానైనా ఓడించే పరిస్థితి నెలకొంది. సో అన్నాడీఎంకేతో పొత్తుపై విభేదాలు, లోక్సభ ఎన్నికలకు ముందు అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకోవాలనే విషయానికి సంబంధించి కూడా అన్నామలై తమిళిసై మధ్య విభేదాలు తలెత్తాయి. అన్నాడీఎంకే బీజేపీ కలిసి పోటీ చేస్తే 30 సీట్లు వస్తాయని గెలుచుకోవచ్చని అన్నాడీఎంకే మాజీ మంత్రి వేలుమణి ఇటీవల హాట్ కామెంట్ చేశారు. సో అన్నామలై కారణంగానే రెండు పార్టీల మధ్య పొత్తు కుదరలేదని ఆయన విమర్శించారు. తమిళిసై బీజేపీ రాష్ట్ర చీఫ్గా ఉన్న సమయంలో రెండు పార్టీల మధ్య సమస్యపూర్వక సంబంధాలు ఉండేవన్నారు. సో వేలమణి వాదనకు అన్నామలై కొట్టివేయగా తమిళిసై మాత్రం అప్పుడు సమర్థించారు. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ ఒక భిన్న వాతావరణం కల్పిస్తుంది. ఇటు అన్నామలై ఇటు ఇంకా తమిళిసై ఈ రెండు వర్గాల వల్ల కాస్తంత అక్కడ ఆ భిన్న వాతావరణం ఏర్పడి సో అక్కడ బీజేపీ గెలవలేదని చెప్పుకోవచ్చు. సో వాస్తవానికి అయితే ఈ వీడియో కన్క్లూజన్ ఏంటంటే, సో నారా Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నిండు సభలో రెండు వేళ్లు చూపించి అలా కాదు ఇలా, ఇలా కాదు అలా, నువ్వు ఎందుకు అలా చేసావు అన్నట్టుగా మాట్లాడారు అమిత్ షా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.